నమస్తే అండి. సో పిత్తాశయంలో రాళ్ళు, దీన్ని గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటారండి. సో ఇవి మనకి గాల్ బ్లాడర్ యొక్క ముఖ్య ఫంక్షన్ ఏంటంటే it is a storage organ అండి. సో ఇది మనకి లివరు, కిడ్నీ లేకపోతే గుండెలాగా ఎసెన్షియల్ ఆర్గన్ ఏం కాదు కానీ, బట్ దీని మెయిన్ ఫంక్షన్ వచ్చేసరికి మన శరీరంలో మనకి లివర్లో నుంచి వచ్చే జ్యూసెస్ని బైల్ అంటారు. ఈ బైల్ అంతా కూడా వెళ్ళి గాల్ బ్లాడర్లో స్టోర్ అవుతుంది. ఎక్సెస్ బైల్ అంతా కూడా మనకి మళ్ళీ ఇంటెస్టైన్లోకి వచ్చి మళ్ళీ ఇంటెస్టైన్ నుంచి లివర్లోకి ఇట్లాగా ఎంటిరో హెపాటిక్ సర్క్యులేషన్ అంటారు. ఇది లివర్లో ఇట్లా తిరుగుతూనే ఉంటుంది. సో ఈ గాల్ బ్లాడర్లో ఒక్కొక్కసారి మనకి ఈ బైల్ అనేది కొంచెం థిక్గా రావడం వల్ల అది సెడిమెంట్ అంటే ప్రెసిపిటేట్ అయ్యి చిన్న చిన్న రాళ్ళు అనేది ఫామ్ అవుతూ ఉంటాయండి. సో ఈ రాళ్ళు రకరకాల రాళ్ళు కూడా ఉంటాయి. అంటే cholesterol stones, pigment stones, mix stones అని ఇలాగ రకరకాల కారణాలు ఉంటాయి. యూజువల్గా మనకి ఎక్కువ పర్సెంట్ కొలెస్ట్రాల్ రాళ్ళను చూస్తూ ఉంటాం. సో ఈ రాళ్ళు రావడానికి చాలా కారణాలు ఉంటాయండి. సో వాటిల్లో ఒకటి జనరల్గా ఆడవాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు సాధారణంగా ఒక 100 మందికి అల్ట్రాసౌండ్ స్కానింగ్ కనుక చేస్తే వాళ్ళలో 20 మందికి ఇన్సిడెంటల్గా అంటే వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు, బట్ గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయని చెప్పి రిపోర్ట్లు చూస్తూ ఉంటాం. వీటిని ఎసిమ్టమాటిక్ స్టోన్స్ అంటారు, are incidentally detected stones అంటారు. సో చాలా వరకు ఈ రాళ్ళు అనేది మన గాల్ బ్లాడర్ గ్రావిటీ వల్ల కిందకే ఉంటాయి. సో పైకి వెళ్ళి బ్లాక్ అయితేనే మనకి నొప్పి రావడం కానీ ఎలాంటి సిమ్టమ్స్ కానీ వస్తాయి. సో ఇలాంటి నొప్పి కానీ సిమ్టమ్స్ కానీ లేకపోతే వాటిని ఎసిమ్టమాటిక్ స్టోన్స్ అంటారు. సో ఇలా రాళ్ళు ఉన్న వాళ్ళలో 90% వాళ్ళ జీవితకాలంలో ఎలాంటి సిమ్టమ్స్ వాళ్ళు ఫేస్ చేయరండి. సో అలాంటప్పుడు మనకి అల్ట్రాసౌండ్లో రాయి కనపడింది అని చెప్పేసి వెంటనే మనం ఆపరేషన్ చేయడం కానీ లేకపోతే ఇలాంటివి కానీ అడ్వైస్ చేయాల్సిన అవసరం లేదు. సో నెంబర్ కానీ లేకపోతే సైజుని బట్టి కానీ ఆపరేషన్ చేయము. జనరల్గా రాయి సైజు కనుక 3 సెంటీమీటర్ల కంటే పెద్దవి ఉంటే ఒక కొంత రిస్క్ ఆఫ్ క్యాన్సర్ ఉంటుంది కాబట్టి ఆ సైజు ఒక్క క్రైటీరియా తీసుకుంటే మాత్రం 3 సెంటీమీటర్స్ కంటే ఎక్కువ ఉంటే ఆపరేషన్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం. అదర్ దాన్ that number ఇప్పుడు 10 రాళ్ళు ఉన్నా ఒకటే, ఒక రాయి ఉన్నా ఒకటే, ఒక 2 mm స్టోన్ ఉన్నా ఒకటే, 20 mm స్టోన్ ఉన్నా ఒకటే. సో నొప్పి కనుక లేకపోతే దాన్ని మనం టచ్ చేయమండి. సో ఈ రాళ్ళు రావడానికి ప్రధానంగా ఒకటి rapid weight loss, hormonal pills వాడడము ఫిమేల్స్లో, తొందరగా కొన్ని రకాలైన కొలెస్ట్రాల్ మెడికేషన్స్, యాంటీబయాటిక్స్ వల్ల కూడా రాళ్ళు ఫామ్ అవుతూ ఉంటాయి. కొన్ని రకాలైన బ్లడ్ డిజార్డర్స్ అండి, అంటే బ్లడ్ లైసిస్ అంటారు. హిమోగ్లోబిన్ మన శరీరంలో బ్రేక్ అవ్వడం, ఎక్కువ బ్రేక్ అవ్వడం వల్ల కూడా కొలెస్ట్రాల్ స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. కొంతమందికి హెరిడిటరీ అంటే వంశపారంపర్యంగా, సో వాళ్ళ మదర్కి ఫాదర్కి ఇట్లా ఉన్న వాళ్ళకి పిల్లలకు కూడా రావచ్చు. సో ఇలాగే చాలా కారణాలు ఉంటాయండి. అండ్ దీని డయాగ్నోసిస్ వచ్చేసరికి మనం ఇందాక అనుకున్నట్టు చిన్న అల్ట్రాసౌండ్ స్కాన్తో కనుక్కోవచ్చు. సో సిమ్టమ్స్ వచ్చేసరికి సో కుడివైపున అంటే ఈ రిబ్ కేజ్కి కింద అంటే లివర్ కింద సివియర్ పెయిన్ వస్తుంది. ఈ పెయిన్ అనేది యూజువల్గా ఫ్యాటీ ఫుడ్ కానీ ఆయిలీ ఫుడ్ కానీ తిన్నప్పుడు యూజువల్గా ఫేస్ చేస్తూ ఉంటారు రాత్రిపూట. అండ్ యూజువల్గా ఈ పెయిన్ అనేది ఇక్కడ నుంచి ఈ వీప్లో ఈ స్కాపులా ఎడ్జ్ దగ్గరికి సివియర్గా రేడియేట్ అవుతుంది, అంటే బ్యాక్కి వెనక్కి వెళ్తుంది. సో మైల్డ్గా అప్పుడప్పుడు అట్లా అట్లా గుచ్చినట్టు లేకపోతే మైల్డ్ పెయిన్ అనేది గాల్ బ్లాడర్ పెయిన్ కాదండి. సో సివియర్ పెయిన్ వచ్చి యూజువల్గా it will last for 30 to 45 minutes, అంత సివియర్గా పెయిన్ వస్తుంది. అంటే ఒక మీకు ఫర్ ఎగ్జాంపుల్ పెయిన్ స్కేల్లో 10 అంటే చాలా ఎక్కువ భరించలేనంత పెయిన్ అంటే వాళ్ళకి ఆల్మోస్ట్ 8 స్కేల్ పెయిన్ చెప్తారు. ఇంత పెయిన్ వచ్చినప్పుడు వాళ్ళు ఎమర్జెన్సీ ఖచ్చితంగా వెళ్తారు, ఎందుకంటే ఈ గ్యాస్ ట్యాబ్లెట్కో పెయిన్ కిల్లర్కో తగ్గదండి. యూజువల్గా సివియర్ పెయిన్ వస్తుంది. సో అలాంటి పెయిన్ వస్తే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇది ఏమన్నా గాల్ బ్లాడర్కి సంబంధించిన పెయిన్ అని చెప్పేసి మీరు మైండ్లో పెట్టుకోవాలి. సో యూజువల్గా ఇలా పెయిన్ వచ్చినప్పుడు 48 to 96 hours అంటే 2 to 4 days లోపల మనం వీలైనంత తొందరగా మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే సో మనం ఆపరేషన్ చేసి ఆ గాల్ బ్లాడర్ అనేది లాప్రోస్కోపీలోనే తీసేయచ్చు. సో చాలామందికి అపోహలు ఉంటాయండి, గాల్ బ్లాడర్ రాళ్ళు కరగవా, లేకపోతే మెడిసిన్స్ లేవా, హోమియోపతి, ఆయుర్వేదం ఇట్లా చాలా రకరకాలైన ట్రీట్మెంట్స్ ఇవన్నీ ట్రై చేస్తూ ఉంటారు. సో సిమ్టమ్స్ లేకపోతే ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం లేదండి. సో ఊరికనే ఇలాంటి వాటన్నిటిని మీరు సీరియస్గా తీసుకొని అలాంటివి ఇలాంటివన్నీ ట్రై చేసుకొని ఊరికనే మీ డబ్బు వేస్ట్, మీ మెంటల్ పీస్ పోతుంది. సో ఇలాంటి అన్నిటికీ మీరు ఈజీగా అట్రాక్ట్ అవుతారు. సో ఇలాంటి ట్రీట్మెంట్ వాడితే రాళ్ళు కరుగుతాయి, లేకపోతే నిమ్మకాయ నీళ్ళు అయితే రాయి కరుగుతుంది, లేకపోతే అది అయితే. సో కరగాల్సిన అవసరం లేదు. సిమ్టమ్స్ లేనప్పుడు మనం ఇందాక అనుకున్నట్టు సైజ్ కానీ నెంబర్ కానీ మ్యాటర్ కానప్పుడు మీరు ఈ నిమ్మరసము లేకపోతే తులసాకు నీళ్ళు తాగడం వల్ల ఉపయోగం లేదు. సో నొప్పి వచ్చిన మాత్రం అప్పుడు ఖచ్చితంగా లాప్రోస్కోపీలో ఆపరేషన్ చేస్తారు. సో ఇది very small surgery. So key holes, చిన్న చిన్న 3 కీ హోల్స్ పెట్టి తీసేయడం ద్వారా మనకి ఇన్ఫెక్షన్ రిస్క్ కానీ బ్లీడింగ్ రిస్క్ కానీ, ఈరోజు ఆపరేషన్ చేస్తే రేపు డిశ్చార్జ్ అయ్యి మీ పనులు మీరు చేసుకోవచ్చు. సో చాలామందికి చాలా అపోహలు ఉంటాయండి, గాల్ బ్లాడర్ తీసేస్తే ఫ్యూచర్లో డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయని, లేకపోతే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని. సో ఇవన్నీ కూడా ఏం నమ్మొద్దు. So gall bladder just storage organ, it is not a vital organ అండి. సో అవసరం ప్రాబ్లం మనకి ఇబ్బంది ఉందంటేనే మనం దాన్ని రిమూవ్ చేస్తాము, ఇబ్బంది లేకపోతే చేయము. సో ఒక్కొక్కసారి ఏమవుద్దంటే ఈ రాయి కనుక కిందకి జారి బ్లాక్ అయితే ప్యాంక్రియాటైటిస్ లేకపోతే చాలా ప్రమాదం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైనా మనం ఒక సర్జరీ అడ్వైజ్ చేస్తున్నాం పేషెంట్కి అంటే సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, తక్కువ రిస్క్ ఉందంటేనే మనం అడ్వైజ్ చేస్తాం. సో ఈ మధ్య ఆయన బీఆర్కే ఏదో గాల్ బ్లాడర్ స్టోన్స్ గురించి కూడా ఏదో చాలా మాట్లాడారండి. సో చాలా అన్సైంటిఫిక్ అండ్ చాలా మిస్ఇన్ఫర్మేషన్ ఆయన ప్రొజెక్ట్ చేస్తున్నాడు. సో అవన్నీ ఏం నమ్మొద్దు. So very very simple treatments చాలా, అంటే ఈ ఆకులు తినండి, లేకపోతే ఈ నిమ్మకాయ నీళ్ళు తాగండి, ఇలాంటివన్నీ నమ్మొద్దు. అండ్ అనవసరంగా ఒక్కొక్కసారి ఇలాంటి నెగ్లెక్ట్ చేస్తే లైఫ్ థ్రెటనింగ్ కూడా అవ్వచ్చు.